ముప్పై ఏళ్ల పట్టి స్నేహితుడు మన పక్కింట్లో ఉంటారు వాళ్ళ ఇంట్లో శవం బయటికి మనం వెళ్ళలేకపోతున్నాం ఎందుకో తెలిస్తే అమ్మాయి పెళ్లిదలబెట్టుకున్నాం కదా నేను లాళ్లలో అలా వెళ్ళకూడదు ఇంట్లోంచి సలహా నమశివాయ నమశివాయ ఇంతకంటే ద్రోహం ఇంకోటి లేదండి ఇంతకంటే ద్రోహం ఇంకోటి మర్నాడు పెళ్లి పెట్టుకుని కూడా మృత్యు వచ్చిన చోట వెళ్లి ఓదార్చండి ఆ ఓదార్పు కారణంగా మీ అమ్మాయి కాపురం సుఖంగా ఉంటుంది శాస్త్రాలు చదివే ఇక్కడ గుడ్డి నమ్మకాలు బాగా ప్రచారం చేసి హిందూ మతాన్ని నాశనం చేస్తున్నారు ఇక్కడ కడుపుతో ఉంది ఆవిడ కడుపుకి ఆవిడ పోవడానికి సంబంధం అంటే ఆ శవాని దగ్గరికి వెళ్ళినంత మాత్రం ఇక్కడ కడుపు పక్కన అయిపోతుందా లేదా పుట్టుకున్న వాడు పుడతాడా హీరకశ్యపుడు పుడతాడా ఏమన్నా అక్కడ హీరంజ కశ్యపుడు ఎప్పుడు పుడతాడా చూపించారు మహావతార నరసింహాలు బ్రహ్మాండంగా చూపించారు కలవారు కూడన సమయాల్లో కలిస్తే కోరకూడన కోరికను కోరితే భర్తగాని భార్య గాని బలవంత పెడితే అప్పుడు గర్భం ధరిస్తే రాక్షసులే పుడతారు అనుమానం లేదు ఇక్కడ అందులో మొట్టమొదటి ఇదేమిటంటే కశ్యప్ మహర్షిని దితి భార్య